నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మేఘా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు చిరంజీవి యువత అలాగే అచ్యుతరావు గారు ఆధ్వర్యంలో ఈ వేడుకలు చేయడం జరిగింది. ఇది విశాఖ సాగర్ తీరంలో ఊహించిన విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. చిరంజీవి గారు అంటే ఒక బ్రాండ్ కాదు, అది ఒక ఇమేజ్. ఇవాళ ప్రతి ఒక్కరు చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని ఎంతో మంది ఆయన ఈ రోజుకి ఫాలో అవుతున్నారు. నేను చిన్నతనం నుంచి కూడా ఇప్పుడు కూడా మెగాస్టార్ ఫ్యాన్స్ ఉన్నారంటే that is Chiranjeevi మనం చేస్తున్నాను. ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్, చిరంజీవి గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ నిజంగా ఈ రాష్ట్రానికి దేశానికి కూడా ఆదర్శం ఇచ్చారు. ఆయన ఎంత సంస్కారం అంటే ఆయన గెలిచిన తర్వాత ఆయన తల్లి గారికి అన్నగారికి పాదాభివందనం చేసుకొని నిజమైన నాయకుడిని మనం చేస్తున్నాం. ఈవేళ మెగా కుటుంబం ఈ రాష్ట్రానికి చేసిన సేవా కార్యక్రమం అంతా ఇంత కాదు. నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ కాపాడటంలో మేఘా కుటుంబంలో పవన్ కళ్యాణ్ ఒకరు మనం చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని కాపాడటంలో. ఇవాళ కొంతమంది స్వార్థపరులు మేఘా కుటుంబం వాళ్ళతో ఫోటో దిగిందని చెప్పి తప్పుడు ప్రలోభాలు చేస్తారు. వాళ్ళ కాళ్ళ గోలు కూడా సరిపోయి మనం చేస్తున్నారు అలాంటి వ్యక్తులకి. ఇవాళ చిరంజీవి గారు ఇంకా ఎన్నో ఎన్నో శిఖరాలు వెళ్ళాలని డెఫినెట్ గా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి కానీ యువత కానీ అన్ని వర్గాలకి ఆయన ఆదర్శం మనం చేస్తున్నారు. ఈవేళ కూడా యువత చిన్నపిల్లలు కూడా జై చిరంజీవి అంటున్నారు. అది ఈ భారతదేశంలో ఏ నటుడిగా లేదు, అది కేవలం చిరంజీవి గారికి దక్కింది. అలాంటి వ్యక్తి వేడుకలు మన విశాఖపట్నంలో సాగర్ తీరం మధ్యన జరుపుకుంటాం చాలా ఆనందంగా ఉంది. నేను ఒకటే కోరుతాను, చిరంజీవి ఆశయ సాధనతో ప్రతి ఒక్కరు ముందు నడుస్తాం. డెఫినెట్ గా తమ్ముడు పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రాన్ని కాపాడారు. డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలయికతో ఆంధ్రప్రదేశ్ ని మరో శిఖరం తీసుకెళ్లి భారతదేశంలో నెంబర్ వన్ చేస్తారు. అందువల్ల చిరంజీవి గారు కూడా పవన్ కళ్యాణ్ విజయంలో 100% భాగస్వామి ఇచ్చారు. చిరంజీవి గారు లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో విజయమే లేదు. That is Chiranjeevi megastar. తమ్ముడు కోసం ఒక మెట్టు దిగి అవమానాలు భరించినా సరే రాజకీయాల్లో రాష్ట్రం కోసం ముఖ్యంగా యువత కోసం ముందుకు వచ్చారు. అలాంటి మెగా కుటుంబానికి ప్రతి ఒక్కరు శిరస వహిస్తారు. నిజంగా.